ఏం జనాలు అన్న ఏంటన్నా డిఆర్ మాల్ దగ్గర హడావిడి ఏంటి, ఆ జనాలు ఏంటి? హే, చిరాకు వచ్చేసింది.
హరహర మహాదేవ శంభో శంకర.
ఏమైందన్నా?
ఒక అద్భుతం జరిగింది, మహా అద్భుతం జరిగింది.
అర్థమైనట్టు చెప్పు అన్నా.
శివయ్య కళ్ళు తెరిచాడు.
ఏ కాలంలో ఉన్నాను బాబు?
మీరు నమ్మరు, నాస్తికులు. మీరు చెప్తే నమ్మరు, చూపిస్తేనే నమ్ముతారు. మీరు వీడియోలు ఫోటోలు చూపిస్తేనే నమ్ముతారు. చూడు, చూసి దర్శించుకో నువ్వు కూడా. హరహర మహాదేవ శంభో శంకర. కళ్ళు తెరవక ముందు ఫోటో, కళ్ళు తెరిచిన తర్వాత ఫోటో. ఇది ఎందుకు పెడుతున్నానంటే ఇక్కడ చాలా మంది ఇక్కడ చూసి వెళ్ళిన వాళ్ళు లేదు అక్కడ చెక్కారు, అలా క్రియేట్ చేశారని అవాస్తవాలు చెప్తున్నారు. వాస్తవాలు ఏంటో తెలియజేయాలని వ్యూవర్స్కి ఈరోజు నేను వెళ్ళి ఇది మొత్తం దీని గురించి తెలుసుకొని తర్వాత వ్యూవర్స్కి తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, కళ్ళు ఎంత స్పష్టంగా కనిపిస్తుందో తెరిచి చూసినట్టు. అందుకనేసి నేను ఇది తెలుసుకొని ఈ వీడియో అప్లోడ్ చేయాలనే దీంతో నేను లేట్ అయింది. ఇక్కడ చూడండి, జనాలంతా తండోపతండోపాలుగా వచ్చి చూసి ఆ శివయ్యని దర్శించుకోవడం జరిగింది. వీళ్ళ జనాలను కంట్రోల్